హలో, నేను మీ Mahesh Vitta. Please do subscribe to JM TV.
చెరసాలలో వేసిన, సంకెళ్ళు బిగించిన, సంఘము ప్రార్థించగా సంకెళ్ళు విడిపోయెను. సంఘము ప్రార్థించగా ఎంతో
బలమైనది
యెహోవా నీ నామము. సైన్యమందు చేరను, రాజు దివ్య రాజు సైన్యమందు చేరను, ఆ రాజు దివ్య సేవ చేయను. యేసురాజు ముందుగా
ధ్వజము పట్టి నడువగా, యేసురాజు ముందుగా
ధ్వజము పట్టి నడువగా, యేసుతో వెడలను, యేసుతో పోదమా.
యేసురాజు వార్త చాటుడి, లోకమంత ఏకమై యేసురాజు కొల్వను, లోకమంత ఏకమై యేసునాథు కొల్వను. సాతనా
కీర్తన బుక్ ఉందా మామ? దీంతో కీర్తన బుక్ ఉందా?
యేసుతో టీవీగాను
పోదమా. అడ్డుగా వచ్చు వైరి గెల్వను నూతన
అత్యంత అల్పుడుగా గార్ధబమును మరి గార్ధబము లేదా గాడిద మీద కూర్చుని మరి లోక అధికారుల కంటే భిన్నముగా మరి చాలా అణకువతో ఆయన యెరూషలేములో ప్రవేశించుంటున్నాడు.
పాట రాదు. పసాన పసాన రాదు నాకు అది మంట
ఈ ప్రపంచంలో సమకాలీన ఈ యొక్క రాజకీయ ఆర్థిక ప్రపంచంలో మనం చూస్తే అట్టహాసముగా దర్పణముగా అధికారమును అందరూ కూడా అనుభవిస్తుంటున్నారు.
పాడు పాడు నా పాట రానా లాస్ట్. అంతా సౌండ్ అంతా
ప్రభు అయిన లోకరక్షకుడైన యేసువారు యెరూషలేములో అత్యంత సామాన్యుడిగా ఒక గాడిద మీద ఆయన మరి ఇదిగో కూర్చుని అందరి అభివాదముల మధ్య ఆయన యెరూషలేములో ప్రవేశించుంటున్నాడు.
పైకి పెడితే అంతా వినపడుతుంది కదా, ముందరికి వినపడదురా. అది అంత పైకి వినపడుతుంది. తీసుకున్నా పాట.
అణకువను తగ్గింపును యేసు ప్రభుల వారు సమాజములో, సంఘములో, ఈ ప్రపంచములో విశ్వశాంతి హింస మార్గమును వీడి అత్యంత ప్రేమగా శాంతి సమాధానములలో యేసువారు ఈ లోకములో ఆయన జీవించి ఉంటున్నాడు.
అదే అదే సామ్యం లాగిపో పసాన వారమని పురా ఈ పురం పైకి పో.
గనుక ప్రతి సంవత్సరం మేమందరం కూడా క్రైస్తవ మతములో, క్రైస్తవ విశ్వాసములో మట్టలాదివారం అనగా మట్టలు యేసు ప్రభు యొక్క విజయమునకు ప్రతీకలుగా మేము మట్టలు చేతపట్టుకుని దేవదేవుడైన యేసు ప్రభుల వారిని స్తుతిస్తూ ఆయన సామాన్య జీవితమును అల్పుడుగా అనామకుడుగా ఈ యొక్క లోక కళ్యాణార్థమై యేసు ప్రభుల వారి యొక్క మరి ఇదిగో విభిన్నమైన రాజరిక ఆ యొక్క ప్రయాణాన్ని జ్ఞాపకం చేసుకుంటూ సంఘపక్షముగా రామేశ్వరం C.S.I సంఘపక్షముగా మీకందరికీ శుభములు తెలియజేస్తూ యేసు ప్రభుల వారి శాంతి సమాధానం ఆయన ఆశీర్వాదములు ఈ పట్టణమంతటిపైన మీ అందరిపైన ఉండాలని కాంక్షిస్తూ మరి ఈ కొద్ది మాటలను యేసు ప్రభు నామములో ముగిస్తున్నాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు ఈ యొక్క శాంతి సందేశమును సంఘమంతటి పట్టణమంతటి క్షేమం కొరకు దీవించి ఫలింపచేయునుగాక.
ప్రభువైన యేసుకే! పరిశుద్ధాత్మునికే! మరియమ్మ సుతునికే! హోసన్నా! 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 యేసన్నా! హోసన్నా! హోసన్నా! యేసుకే! పునరుత్థానుడైన యేసుకే!
సీయోను పాటలు సంతోషముగా. యేసుని పిలుపు విని ఓ ఇంకా యోచింపరేలా. యేసుని పిలుపు విని ఓ ఇంకా యోచింపరేలా. అవనిలో అగసాట్ల పాలైన, అవనిలో అగసాట్ల పాలైన, ఆత్మకు శాంతి, ఆత్మకు ఇలలో, ఆత్మకు శాంతి, ఆత్మకు ఇలలో. రండి, రండి, యేసుని యొద్దకు నేనే జీవమును, నేనే కాక ఇంకెవ్వరు లేరని, నేనే కాక ఇంకెవ్వరు లేరని ఏంటి చెప్పినా
యేసుని యొద్దకు,
ఏంటి చెప్పినా
యేసుని యొద్దకు రండి, రండి, యేసుని యొద్దకు
రమ్మనుచున్నాడు. రండి
యొద్దకు రమ్మనుచున్నాడు.
ఖర్జూరపు మట్టలు యేసు ప్రభు యొక్క విజయోత్సవ మరి విజయ సంకేతానికి నిదర్శనాలు. ఆ దినములలో మరి యొక్క ఖర్జూరపు మట్ట చేత పట్టుకుని యెరూషలేములో అందరూ కూడా ప్రభువును స్వాగతించారు. మరి మనము కూడా ఈ యొక్క దినమున యేసు వారి యొక్క విజయోత్సవ యాత్రను జ్ఞాపకం చేసుకుంటూ ర్యాలీగా వెళ్ళి వచ్చి ఉంటున్నాం. మీ అందరికీ వందనాలు. నిజమైన విధేయత, నిజమైన యేసు ప్రభు వారి మాటల పట్ల మనమందరం కూడా మరి ఎంతో వినయాన్ని పాటిస్తూ ఈ లోకంలో మనము జీవించాలి. మరి పరిశుద్ధ వారమునకు ముందుగా చివరిసారిగా యేసు ప్రభు యెరూషలేములో ఈ యొక్క యాత్రను మరి సంకల్పించి ఉంటున్నాడు. గుంపులు గుంపులుగా అందరూ ఆయన్ని స్తుతిస్తూ, మరి ఆయన వారి వస్త్రములు తీసి మరి ఆయనకు ముందుగా పరుస్తూ, ఆయనకు స్తోత్రములు చెప్తూ, "హోసన్నా, హోసన్నా, ప్రభువా మమ్మల్ని రక్షించు" అని యేసు స్వాగతించి ఉంటున్నారు. ఈ యొక్క సంఘటన అందరం సొంతం చేసుకుందాం. మన కుటుంబాల్లో, మన హృదయాల్లో యేసు స్వామిని ఆహ్వానిద్దాం. నిజమైన మట్టలాదివారపు శుభములు సంఘమంతటికీ దేవుడు సమృద్ధిగా ఇవ్వాలని కోరుకుంటూ మీ అందరిని అభినందిస్తూ ప్రభువైన యేసువారి నామములో మీ అందరికీ ఆశీస్సులు తెలియజేస్తుంటున్నాను. ప్రభు మిమ్మల్ని దీవించి కాపాడునుగాక. ఆమేన్. యేసు వారి యొక్క ప్రతి తండ్రి మరి అనుకువ క్రియను మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. విధేయతను మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. మీ మాటకు తండ్రి ఎదురాడక మరి తగ్గింపుతో, అణకువతో ఏ ప్రభువైన యేసు వారు మా అందరినీ కూడా తన మాధ్యమం ద్వారా, తన ద్వారా మీ వైపునకు తిప్పగలిగే ఒక మంచి తండ్రి సుగుణములను యేసు వారికి మీరు ఇచ్చి ఉంటున్నారు. సంఘమును దీవించండి. పరిశుద్ధ పవిత్రమైనటువంటి CSI రామేశ్వరం సంఘంలోని ప్రతి కుటుంబమును, ఆరాధనకు విచ్చేసిన వీరందరినీ, ప్రతి ఒక్కరిని దీవించమని, మట్టలాదివారపు శక్తి బలములను, అణకువను, తగ్గింపును, త్యాగమును మాకందరికి కూడా మీరు అనుగ్రహించమని, ఈ సమయం మాకందరికీ దీవెనకరంగా మలచి మీరు మాత్రమే మహిమ పొందమని ప్రభు యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
సీయోను కన్యా సంభ్రమపడుతూ చేయుము కేకల్. సంభ్రమపడుతూ చేయుము కేకల్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.